இளங்கிளியே இன்னம் உறங்குதியோ சில்லென்றறையேன்மின் நங்கையமீர் போதுருகின்றேன். வல்லை உன் கட்டுரைகள் பண்டே உன் வாயிருதும் வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக. ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள். வல்லானை கொன்றானை மாற்றாரை மாற்றளிக்க வல்லானை மாயனை పాడేలోరెంబావాయ్.
ఈ 15వ పాసురం వెలుపల ఉన్న గోపికలు లోపల ఉన్న గోపికతో మాట్లాడుతున్నట్టుగా, లోపల ఉన్న గోపిక తిరిగి సమాధానం చెబుతున్నట్లుగా ఉంటుంది. బయట ఉన్న గోపికలు లోపలి ఉన్న గోపికను ఉద్దేశించి, ఓ లేత చిలుక వంటి కంఠ మాధుర్యము కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా? అయ్యో ఏమి ఇది అనగా, లోపలి గోపిక, పూర్ణులగు గోపికలారా, చికాకు కలుగునట్లు గల్లుమని పిలవకుడు, నేను ఇప్పుడే వచ్చుచున్నాను అని చెబుతుంది. బయటి గోపికలు, నీవు చాలా గొప్పదానవు, నీ మాటల్లో నైపుణ్యమును కాఠిన్యము మేము ఇంతకుముందే ఎరుగుదుము. లోపలి గోపిక, మీరే నేర్పు కలవారలు, పోనిండు, నేనే కఠినురాలిని. బయటి గోపికలు, నీకు ఈ ప్రత్యేకత ఏమి? అలా ఏకాంతముగా ఉండెదవేలా? వేగముగా బయటికి రమ్ము. లోపలి గోపిక, అందరు గోపికలు వచ్చినారా అని ప్రశ్నించుచున్నది. బయట గోపికలు, వచ్చిరి, నీవు వచ్చి లెక్కించుకొనుము. లోపలి గోపిక, సరే, నేను ఏమి చేయవలను వచ్చి అని అడుగుతుంది. అప్పుడు బయటి గోపికలు, బలిష్టమగు కువలయ పీడనము అను ఏనుగును చంపినవాడును, శత్రువుల దర్పమును అణిచినవాడును అయిన శ్రీకృష్ణుని కళ్యాణ గుణగణములను కీర్తించుటకు రమ్ము. అట్లు చేసిన మన వ్రతము శుభఫలమగును అని చెప్పిన మీదట లోపలి గోపిక కూడా బయటకు వచ్చి మిగిలిన వారితో కలిసి గోష్ఠి ప్రారంభించినది.
ఆండాల్ తిరువడిగలే శరణం.